ఓకే, bc yuddaberi జరుగుతుంది. ఇక్కడికి అతిరథ మహారాజులు అందరూ కూడా రావడం జరుగుతుంది. బీసీలు అందరూ ఏకమయ్యామంటూ చాటి చెప్పడానికి ఇక్కడికి వస్తున్నటువంటి ప్రజలతో పాటు రాజకీయ విశ్లేషకులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, అందరూ వస్తున్నారు. పార్టీలకు అతీతంగా ఇక్కడ రాజకీయ యుద్ధబేరి జరుగుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనతో vatte janaiah yadav గారు ఉన్నారు. నమస్తే అండి, చెప్పండి, అసలు ఈ యుద్ధ బేరీ ద్వారా అసలు మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
నమస్తే.
పబ్లిక్ కానివ్వండి, గవర్నమెంట్ కానివ్వండి, అసలు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
ఈ రాష్ట్ర జనాభాలో సగానికి పైన ఉండబడినటువంటి బీసీలం మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు దాటిపోయింది. కానీ రాజ్యాధికారంలో మా పాత్ర ఎక్కడుందనే దాని మీద ప్రశ్న తలెత్తుతూ ఉంది. గతంలో మాకు చదువు లేక, మా యొక్క పిల్లలకు చదువు అందుకునేటటువంటి అవకాశం లేక అనేక రకాలుగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు. మరి ఈనాడు ప్రభుత్వ పాఠశాలలను ఇంకో రకంగానో ఇంతో అంతో చదువుకున్నాం. తీరా చదువుకున్న తర్వాత ఉద్యోగాలు అందుతాయంటే మరి కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు ఈడబ్ల్యూఎస్ కోటాతోని ఆ యొక్క ఉద్యోగ అవకాశాలు కూడా రాకుండా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ చూసిన తర్వాత మరి వాళ్లకు మాకు ఉన్నటువంటి అవకాశాలు అందరికీ సమానమే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది సమానమైనటువంటి. మరి నూటికి సగానికి పైన ఉండబడినటువంటి మేము మా ఓట్లు మేము వేసుకుంటే రాజ్యాధికారం మాకు ఎందుకు రాదు అనేటటువంటి ఆలోచనతోని ఇక్కడ ఉండబడినటువంటి బీసీ వర్గాలన్నింటినీ కూడా రెండు మూడు శాతం ఉండబడినటువంటి పాలకులు మమ్మల్ని విభజించి చిన్న చిన్న కులాలుగా మా మాలో మాకు తగాదాలు సృష్టించి మరి డెబ్బై ఐదేళ్ల నుంచి వాళ్ళు అధికారాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మరి అందుకే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మేమందరం బీసీ కులాలుగా కాకుండా బీసీల అంతా ఒక పెద్ద క్యాస్ట్గా, మరి ఒక తెలివైన క్యాస్ట్గా అవతరించాలనేటువంటి ఆలోచనతోని మరి ఈనాడు మా నాయకుడు తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో బిగ్ క్యాస్ట్ అంతా లక్షల మందితోని ఇవాళ గర్జించేటటువంటి రాజకీయ యుద్ధ పేరుని మరి ఒక వరంగల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసుకున్నాం. ఈ సభ ద్వారా ఈ రాష్ట్ర రాజకీయాలు ప్రపం ప్రకంపనలు పుట్టించడమే మా లక్ష్యంగా ముందుకు పోతా ఉన్నాం.
కులగన చేసిన తర్వాత స్థానిక ఎన్నికలకు వెళ్తా ఉన్నారు, కానీ ఆల్రెడీ స్థానిక ఎన్నికలకి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు?
ఇవన్నీ కూడా కళ్ళబొల్లి మాటలు, మమ్మల్ని మాయ చేసేటటువంటి మాటలు. బ్రిటిష్ పరిపాలనలో తప్ప ఇప్పటి వరకు కులగణన చేసిన చరిత్ర లేదు. పంతొమ్మిది వందల ముప్పైలో బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి కులగణనే తప్ప మరి అప్పటి నుండి ఇప్పటివరకు దాదాపు తొంభై తొంభై సంవత్సరాల నుండి మరి ఇప్పటివరకు కులగణన అంటే ఈ భారతదేశం స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు. ఈ రాష్ట్రంలో పందులు ఎన్ని ఉన్నాయో లెక్క ఉంది, పశువులు ఎన్ని ఉన్నాయో లెక్క ఉంది, కుక్కలు ఎన్ని ఉన్నాయో లెక్క ఉంది. కానీ బీసీలమైనటువంటి మేము ఎంతున్నామని ఎన్నిసార్లు అడిగినా లెక్క పెట్టే పరిస్థితి లేదు. అందుకని ఇక వాళ్ళు లెక్క పెట్టుడు మేము లెక్క చూసుకున్నాడు కాదు, మా లెక్క ఏందో మేము చూస్తే వాళ్ళకు లెక్కలు చెప్పేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా జాతులన్నీ కూడా ఏకమై రాజ్యాధికారాన్ని అందుకోవడం అంతిమ లక్ష్యంగా ముందుకు సాగిపోతా ఉన్నాం.
అంటే ఇక్కడ ఉన్న ఏదైతే కులాలు కానివ్వండి, బీసీ బీసీలకు సంబంధించి అందరిని డివైడ్ చేయడం వల్ల యూనిటీ మిస్ అవుతుంది. ఖచ్చితంగా అందరం యూనిటీగా ముందుకెళ్తా ఉంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ కదా. బీసీలో అంటే ఒక బిగ్ క్యాస్ట్.
కానీ వాళ్ళు ఏం చేశారంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటే వెనకబడ్డ కులాలు అని చెప్తారు. వెనకబడలే, వెనకబడేయబడ్డటువంటి కులాలు ఇవాళ ఏకమై ముందుకు పోతా ఉన్నాం. ఇవాళ వాళ్ళని వెనకేసేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అందుకనే మేము ఏమంటా ఉన్నామంటే, అరే బాబు మీ ఓట్లు ఇక మాకొద్దు, ఇన్నాళ్ళ నుంచి మా ఓట్లు మీకు వేసినాం, మీ ఓట్లు మాకొద్దని చెప్తా ఉన్నాం. మీకు కూడా దమ్ముంటే మా ఓట్లు అడగకుండా మీరు రాజ్యాధికారంలోకి రండి అని చెప్తా ఉన్నాం.
అంటే అసలు బీసీలను ఓటు అడగకుండా అధికారంలోకి రండి అని ఛాలెంజ్ చేస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ మా ఓట్లు మేము వేసుకుంటాం. వాళ్ళు అడిగినా ఏమనుకో, కానీ ఇప్పటి వరకు వాళ్ళు అడగకుండానే ఓట్లు వేసినాం వాళ్ళ మీద గౌరవంతో. ఇప్పటికైనా వాళ్ళు గౌరవంగా మా డిమాండ్ని గౌరవించి మాకు సపోర్ట్ చేయాలి, మాకు మద్దతు చేయాలి. డెబ్బై ఐదేళ్ళు ఓపికతోని మీ పరిపాలన మీద ప్రేమతోని మీ మీద ఉన్న గౌరవంతో ఉన్నాం. కానీ డెబ్బై ఐదేళ్ళు మీ పరిపాలనలో మేము లాస్ట్కు అడక తినే పరిస్థితిలో ఉన్నాం తప్ప ఏ ఒక్కరం కూడా ఆర్థికంగా బలపడలేదు. కాబట్టి ఇప్పటికైనా మమ్మల్ని మేము పరిపాలించుకుంటాం అన్నప్పుడు మీరు గమ్మునుంటే గౌరవం ఉంటుంది, లేకుంటే ఆ గౌరవాన్ని పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు.
బీసీ పిల్లలకి సంబంధించి స్టడీకి కానివ్వండి, లేకపోతే ఏ పథకాలకు సంబంధించి కూడా బీసీలకి అందుతున్న దాఖలాలే లేకుండా పోతున్నాయి కదా.
ఒక్క స్టడీ కాదు తల్లి, విద్య, ఉద్యోగ, రాజకీయ, సినీ రంగం ఏ రంగంలో చూసినా గుండు సున్నానే. అందుకనే ఏం చెప్తా ఉన్నామంటే మేము ఇప్పటి వరకు మా జాతుల్లో చదువుకున్నంత వరకు మీరు చెప్పిందే చేసినాం. మరి మా జాతుల్లో చదువుకునే చైతన్యం ఉంది. మా దాంట్లో కూడా ఇలా ఐఏఎస్లు, ఐపీఎస్లు, మా పిల్లలు మంచి చదువు క్యాంపస్లో ఎక్కడ చూసినా డెబ్బై ఎనభై శాతం మా పిల్లలు. కాబట్టి రాజ్యాధికారం అందుకోవడానికి కావాల్సినటువంటిది మూల సూత్రం ఓటు హక్కు. మరి ఆ ఓట్లన్నీ మా ఇళ్ళలోనే ఉన్నాయి కదా. కాబట్టి ఆ ఓట్లన్నీ మా దగ్గర ఉన్న తర్వాత మేము ఇంకొకరి కాడికి పోయి అర్జించుకునే అవసరం మాకెందుకు ఉంటుంది? మా ఓటు మేము వేసుకున్న తర్వాత మిగతా వాళ్ళ అర్జీలు కూడా పరిష్కరించే దమ్ము మా కాడికి మాకుంది. కాబట్టి మా లక్ష్యం రాజ్యాధికారం. రాజ్యాధికారం కోసం ఇక్కడ ఉన్నటువంటి బీసీల అందరం కూడా ఏకమైనవని పిలుపునివ్వడం కోసమే ఈ ప్రాంగణానికి వచ్చినాం. ఇక్కడ నుండి మా ఐక్యత ఇక్కడ ఉన్నటువంటి పాలకులకు, కేంద్రంలో పాలకులకు అందరికీ కూడా మా ఐక్యతను చూపిస్తా ఉన్నాం. ఇవాళ వరంగల్ ప్రాంగణం చూసినటువంటి అగ్రవర్ణ పాలకుల గుండెల్లో రైలు పరిగెత్తా ఉన్నాయని చెప్తా ఉన్నాను.
అంటే ఇటు చూసుకుంటే అటు రాజకీయ కుట్రలు అనుకోండి, ఇంకేదైనా కుట్రలు అనుకోండి, బీసీలని ఏకమయ్యే తాటి మీదకి వచ్చే సమయంలో ఏదో ఒకటి చేసి మళ్ళీ విచ్ఛిన్నం చేస్తారు. ఈసారి అలా జరగదంటారా?
ఇప్పటి వరకు వాళ్ళ కలలు నిజమై ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో వాళ్ళ కలలు కలలుగానే మిగిలిపోతాయి. ఎందుకు అంటే ఆ రోజుల్లో అవేర్నెస్ లేదు. నీలాంటి మా ఆడపిల్ల ఇక్కడ దానికి వచ్చి మీడియా పట్టుకున్న ముందరకు వచ్చేటటువంటి అవకాశం ఇంతకాలం వచ్చిందా? బీసీ బిడ్డవేనను, నా బీసీ బిడ్డ ఇదే మా గొప్పతనం అంటున్నా. డెబ్బై ఐదేళ్ల తర్వాత ఇలా ఒక ఆడపిల్ల వచ్చి మైక్ పట్టుకుని నన్ను ప్రశ్నిస్తా ఉంది, క్వశ్చన్ చేస్తా ఉంది. అంటే ఇది మా చైతన్యమే కదా, మా బీసీలలో వచ్చిన చైతన్యం. అందుకనే చెప్తా ఉన్నా, ఇప్పుడు వాళ్ళ పప్పులు ఉడకవు, మా వాళ్ళంతా చైతన్యమైందని చెప్తా ఉన్నాను. గతంలో చేసిన కుట్రలు ఇక బారవు. కాబట్టి అంతిమ లక్ష్యం రాజ్యాధికారం అందుకుంటాం, ముమ్మాటికి అందుకుంటాం.
అని ఖచ్చితంగా ఇప్పుడు బీసీలను చూసి అందరూ భయపడాల్సిందే అంటారా?
భయపడుతూనే ఉండరు కదా.
పడుతురా లేదా? అందుకని చుట్టూ సెక్యూరిటీ పెట్టుకురు. అసలు ఎక్కడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ గేట్లు బ్రేక్ చేస్తా ఉండ్రు. అరే నేను కారు తీసుకొని వస్తుంటే కూడా నన్ను చూసి గుర్తుపట్టి కూడా లేదు లేదు సార్ అంటారు. అదే వాళ్ళ మీటింగ్లకు అయితే ఓనైనా తోలుతారు, పోరా పోరా అని తోలుతారు. ఇది బీసీల మీటింగ్ కాబట్టి లేదు లేదు నో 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 ఇక్కడ అవకాశం లేదు, పర్మిషన్ లేదు, అన్ని రిస్ట్రిక్షన్స్ పెడతా ఉండ్రు, అన్ని వైపుల నుంచి ఇబ్బందులు పెడతా అవునా తోసుకొని వస్తా ఉండ్రు మా పబ్లిక్ అంతా.
రావడానికి కూడా రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు.
ఇవాళ వాళ్ళకు ఉన్నటువంటి అన్ని కుట్రలు ఇక్కడ ప్రయోగిస్తూ ఉండ్రు. కానీ మా జాతిని ఆపలేరు. మా జాతిలో చైతన్యం చూస్తున్నావు కదా, నేను వస్తుంటే చూస్తున్నా, దారులు కట్టి చీమల దండు కదులుతుంది కదా, అట్లా కదిలింది మా బీసీ సమాజం అంతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క పిలుపు మేరకు, మల్లన్న ఇచ్చినటువంటి ఒక పిలుపు మేరకు బీసీల మందరం ఐక్యమైన అనేటటువంటి ఆ యొక్క పిలుపుకే ఇక్కడ ప్రాంగణాన్ని అలా కదం దొక్కుతా ఉన్నారు ప్రాంగణానికి.
చూశారు కదా, ఇన్ని రోజులు బీసీలకు అన్యాయం చేసింది చాలు, మీ ఓట్లు మాకొద్దు, మా ఓట్లు మేమే వేసుకుంటాం. బీసీల ఎలా ఉంటది దూకుడు కానివ్వండి, బీసీలందరూ ఏకం అయితే వాళ్ళ తడాకా ఎలా ఉంటది అనేది కూడా అటు గవర్నమెంట్ కానివ్వండి ప్రతి ఒక్కరికి చూపిస్తాము. అటు రాజకీయాలకు అతీతంగా బీసీలు అందరూ ఏకం అవుతాము, మా హక్కుల కోసం మేము పోరాడతాం అంటూ కూడా ఈ రోజు ఈ వేదికగా ఇక్కడ వీళ్ళందరూ కూడా కథం తొక్కుతున్నట్టుగా కనిపిస్తుంది. చెప్పడం కూడా అలానే చెప్తున్నారు. ఇకనైనా బీసీల కోసం మార్పు రాబోతుంది, బీసీలు అందరూ ఏకం అవుతారు ఖచ్చితంగా. ఎలాంటి చర్చలు కానివ్వండి, ఎలాంటి ఏ కుట్రలు జరిగినా ఈసారి బీసీలను మోసం చేయలేరు అంటూ కడాకచ్చిగా వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.
జై బీసీ.